నమస్తే, welcome to Janata news కి స్వాగతం. నేను మారు ఇక డీటెయిల్ చూస్తే.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు ముప్పై మూడవ వార్డు స్థానికుడైన నేను భాషబోయిన రాజేష్ అని నేను మూడో పర్యాయము పోటీ చేయుచున్నాను. గతంలో రెండుసార్లు ఈ ప్రజలు నాకు చాలా అవకాశం ఇచ్చారు. బ్రహ్మాండమైన మెజారిటీతోటి నన్ను గెలిపించారు. మరియు వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈరోజు మీ మన విద్యానగర్లో నాతోటి ఛాలెంజ్ స్వీకరించడానికి ఎవరైనా ముందుకు రాగలరు. ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఎవరైనా రాగలరు నా ముందుకు. వాళ్ళు చేసిన అభివృద్ధి ఏంటో, నేను చేసిన అభివృద్ధి ఏంటో కళ్ళకు కంటినట్టు చూపి చూపిస్తాను నేను. ప్రధాన సమస్య మురుకాల. నాలుగు వార్డుల నుంచి నీళ్లు రోడ్లపై ప్రవే నాలుగు వార్డుల నుంచి వచ్చే నీరు మా విద్యానగర్ ప్రాంతానికే వచ్చేది. ఆ విద్యానగర్ ప్రాంతం నుంచి వినాయక చౌరస్తాకు వెళ్ళే దారి కింద ప్రధాన మెయిన్ మురుగు కాలువను కట్టడం జరిగింది. మరియు సీసీ రోడ్లు నిర్మించడం జరిగింది. మరియు ఆధునిక టెక్నాలజీ తోటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కొద్దిగా చేశాను. ఇప్పుడున్న రాబోయే ఎలక్షన్లో నేను ఇచ్చి మొదట మొదటి హామీ ఏంటంటే వైష్ణవి కాలేజీ నుండి సామల పోషెట్టి ఇంటి వరకు, అంటే బంజారాహిల్స్ వెళ్ళే రోడ్డు వరకు C C road, double C C road నిర్మాణం చేస్తానని, మరియు ఓంకార్ టాకీస్ నుంచి కొద్దిగా పెంటజమ్ముల ఇంటి వరకు కూడా కొద్దిగా లో పైన యువతల పక్కన సీసీ రోడ్ వేయడం వల్ల అవతల పక్కన కొద్దిగా డెప్త్ తక్కువైపోయి నీళ్ళు నిల్చున్నాయి. ఆ కారణం కూడా కంపల్సరీగా అది కూడా చేపిస్తాను. అలాగే నక్కల మల్లేశ్వరి ఇంటి నుంచి అన్నమైన రాజేశ్వరి ఇంటి వరకు కూడా అది కూడా లోతట్టు ప్రాంతం అయిపోయింది పైన సీసీ రోడ్డు వేయడం వల్ల. అది కూడా ఇళ్ళకు వచ్చి వర్షం పడ్డప్పుడు ఇళ్ళకు నీళ్ళు వచ్చి కొద్దిగా అక్కడ ప్రజలకు చాలా ఇబ్బంది కలుగుతున్న మాట హండ్రెడ్ పర్సెంట్ వాస్తవమే. అది కూడా తక్షణమే తక్షణమే ఆ పని చేయించడం. మరియు ప్రధాన మురికి కాలువలు కాకుండా ఇంటర్నల్ డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే ఉందో హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ పక్కాగా నేను ఈరోజు ప్రజలకు మాటిస్తున్నా, పక్కాగా దాని ప్రతి దాన్ని కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ నిర్మించి దోమల నుండి మురుగు వాసన నుంచి ప్రజలకు రక్షణ కల్పిస్తానని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ మాటిస్తున్నాను. ప్రతి ఏరియాలో భువనగిరి పురపాలక సంఘంలో ప్రతి ఏరియాలో ఒక కమ్యూనిటీ హాల్ నిర్మాణం ఉంటుంది. కానీ ఇన్ని రోజుల నుంచి కూడా ఆ కమ్యూనిటీ హాల్ లేక కొంతమంది దుర్మార్గులు ఈరోజు అక్కడ మున్సిపల్ జాగాను కబ్జా చేసిర్రు. ఆ కబ్జా నుంచి ఒక మూడు త్రీ ఇయర్స్ అవుతుంది. వాళ్ళ కబ్జాను తొలగించి ఇవాళ పరిరక్షణలో, మున్సిపల్ పరిరక్షణలో ఉన్నది. అట్టి అట్టి స్థలంలో కింద అంగన్వాడీ భవనము, పైన కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేస్తానని పూర్తిగా మాటిస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పరిపాలన, కాంగ్రెస్ పార్టీ పరిపాలన కొనసాగుతుంది. అలాగే ఈరోజు భువనగిరి ఎమ్మెల్యేగా శ్రీ కుంభం అనిల్ గారి నేతృత్వంలో మేమందరం పనిచేస్తున్నాము. నా పైన నమ్మకంతో ఈరోజు అనిల్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ టికెట్ బీఫామ్ ఇచ్చి మొదటి లిస్టులోనే నా పేరు ప్రకటించడం జరిగింది. మరియు నేను ఈ ముప్పై మూడో వార్డు నుంచి సీరియల్ నెంబర్ రెండు భాషబోయిన రాజేష్ స్థానికుడిని. నేను నేను స్థానికుడిని, ఇక్కడే నివసిస్తాను. ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాను. నేను నాయకుడిని కాదు, నేను సేవకుడిని. ప్రజలకు సేవ చేయడం, నేను పుట్టింది ఇక్కడే, చచ్చేది కూడా ఇక్కడనే. ప్రజలకు సేవ చేయడానికే నేను వచ్చాను. కానీ నాకు ఎలాంటి ఆస్తుపాస్తులు కానీ నాకు ఎలాంటి ఆశ లేదు. ఓన్లీ ప్రజలకు సేవ చేయడానికి ఈ కార్యక్రమాలన్నీ పూర్తి చేసి మా ముప్పై మూడో వార్డు ప్రజలకు చేయూతనియ్యాలన్న ఆలోచనతో నేను ఈసారి పోటీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మా ముప్పై మూడో ప్రజలందరూ గుర్తించి నన్ను ఆదరించి సీరియల్ నెంబర్ రెండు చేయి గుర్తు పైన కాంగ్రెస్ పార్టీ చిహ్నం పైన పోటీ చేసి ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాను. ఇంకొకటి, అధికార పార్టీ కౌన్సిలర్ అయితేనే అభివృద్ధి సాధ్యమవుతుంది, ప్రతిపక్ష నాయకుడు అయితే వార్డు కుంటు పడుతుందని మరీ మరీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉంటే నిధులు రావు, ఎమ్మెల్యే సహకరించడు, రాష్ట్ర ప్రభుత్వం సహకరించదు. అన్నిటి కూడా ఈరోజు గతంలో మనము చూస్తూనే ఉన్నాం. ఎక్కడో ఉదాహరణ వద్దు, మా పక్క వాడు ముప్పై నాలుగో వార్డు చూడండి మీరు, అప్పుడున్న ప్రభుత్వం కన్నా ఇప్పుడు వేరే అతన్ని గెలిచి ఆ వార్డుకి వెళ్తే కూడా ఎలాంటి అభివృద్ధి అభివృద్ధి లేకుండా పోయింది. అదే దానికే చక్కటి ఉదాహరణ ఈరోజు మేము చెప్తున్నాము. అందుకే దయచేసి కాంగ్రెస్ పార్టీ గుర్తు, చేయి గుర్తు, సీరియల్ నెంబర్ రెండు పైన వేసి అత్యధిక మేయాడుతోటి గెలిపించగలరు. ఈ కార్యక్రమానికి ఈ రోజున ప్రచారానికి మా సీనియర్ నాయకులు బాలరాజు గారు కానీ, మరియు ఎల్లేష్ గారు కానీ, మరియు రాజు గారు కానీ, మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి రాజేశ్వర్ గారు కానీ, మా నరేంద్ర అన్న కానీ, మరియు ఇక్కడ ఉన్న మా శివకుమార్ కానీ, మా పుట్ట గిరీష్ యూత్ సభ్యుడు, యూత్ కాంగ్రెస్ సభ్యుడు, మరియు మా సిద్ధు వినయ్ కానీ, మరియు ఇంకా మా అన్న కృష్ణన్న కానీ, అందరు ప్రతి ఒక్కరు పేరు పేరు మా బ్రహ్మాచారి కానీ, మరియు మా ఇమ్రాన్ కానీ, ప్రతి ఒక్కరికి మహిళా మహిళలు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.